ఏపీ సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం పెన్షనర్లకు షాక్ ఇస్తోంది. అధికారంలోకి వస్తే పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చారు చంద్రబాబు. ఆ ప్రకారమే పెన్షన్ పెంచినప్పటికీ లబ్ధిదారుల విషయంలో మాత్రం కోత పెడుతున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పేరుతో దాదాపు ఇరవై ఆరు రకాల వర్గాల వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తోంది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా పలు కేటగిరీల్లో లబ్ధిదారులు పెన్షన్ పొందుతున్నారు. రీసెంట్గానే పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుల జాబితా నుంచి పెద్ద సంఖ్యలో అనర్హులను తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఫిబ్రవరిలో కూడా పెన్షనర్లలో దాదాపు లక్ష మందికి పైగా కట్ చేయడం చర్చనీయాంశంగా మారుతోంది. ఫిబ్రవరిలో ప్రభుత్వం మొత్తం లబ్ధిదారుల సంఖ్యను అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడుగా ప్రకటించింది. అయితే ఫిబ్రవరి మూడు వరకు అరవై రెండు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది పెన్షన్ పొందినట్టు వెల్లడించింది. ఈ లెక్కల ప్రకారం ఇంకా దాదాపు లక్ష పదహారు వే పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి పెన్షన్ ఇవ్వలేదని తెలుస్తోంది. గత మూడు రోజుల్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేశారు. తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు శాతం మందికి పెన్షన్ ఇచ్చేశామని సచివాలయ సిబ్బంది చెబుతున్నారు. దీంతో మిగిలిన వారికి ఇక పెన్షన్ ఇచ్చే అవకాశాలు తక్కువే అని అంటున్నారు. లబ్ధిదారులు ఊళ్ళో అందుబాటులో లేకపోవడం, అర్హత లేకపోవడం, చనిపోవడం వంటి పలు కారణాలతో లబ్ధిదారుల సంఖ్య తగ్గుతోందని అధికారులు చెబుతున్నారు. జనవరిలో దాదాపు తొంభై రెండు వేల మందికి పెన్షన్ ఇవ్వలేదు. అలాగే మరో పద్దెనిమిది వేల ముప్పై ఆరు మంది పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించారు. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక మందికి పెన్షన్ అందలేదు. మార్చిలో కూడా ఇలా కొనసాగితే మరో రెండు లక్షల మంది పెన్షన్లను కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కొత్తగా సీనియర్ సిటిజన్లు అయిన వారు, కొత్తగా దివ్యాంగులు అయిన వారు చాలామంది పెన్షన్ల కోసం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైనా కొత్తగా పెన్షన్లకు దరఖాస్తులను ఆహ్వానించలేదని ఫైర్ అవుతున్నారు. ప్రతి నెలా లబ్ధిదారుల సంఖ్యలో భారీగా కోత విధించడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు అధికార పార్టీకే స్థానిక ఎన్నికల్లో గెలుపు సాధ్యమన్నది లేటెస్ట్ పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు మరోసారి నిరూపించాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు పదవులకు జరిగిన ఎన్నికల్లో అన్నింటినీ కూటమి అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని టీడీపీ సొంతం చేసుకుంది. ఏలూరు కార్పొరేషన్లో రెండు డిప్యూటీ మేయర్ పదవులను, నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని, నెల్లూరు డిప్యూటీ మేయర్ పదవిని, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెండు వైస్ చైర్మన్ పదవులు టీడీపీ దక్కించుకుంది. ఇక గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కౌన్సిల్కు జరిగిన ఎన్నికల్లో ఆరు స్థానాల్లో తెలుగుదేశం ఐదు, జనసేన ఒకటి కైవసం చేసుకున్నాయి. తిరుపతి డిప్యూటీ మేయర్ పదవిని టీడీపీ చేజిక్కేసుకుంది. గెలుపు గతంలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అప్పటి వైసీపీ ప్రభుత్వం పూర్తి ఆధిపత్యం చెలాయించింది. అంతా తనకు నచ్చినట్లుగా చేసుకోవడంలో విజయవంతమైంది. ఇప్పుడు పవర్ పోయింది. దీంతో కూటమి పవర్ చూపించింది. సేమ్ టు సేమ్, ఎక్కడా తేడా లేదు. అదే పద్ధతులు అనుభ అవలంబించి మున్సిపల్ కార్పొరేషన్లు దక్కించుకుంది. ఇది అప్రజాస్వామికం, ప్రజాస్వామ్యాన్ని కూటమి ఖాళీ చేస్తోందంటూ వైసీపీ చేస్తున్న ఆక్రందనలపై ప్రజల నుంచి పెద్దగా స్పందన రావడం లేదు. కారణం వారు అధికారంలో ఉండగా చేసింది ఒప్పు, ఇప్పుడు తప్పంటే ఎలా అన్నది నిపుణుల మాటగా ఉంది. ముఖ్యంగా హిందూపురం, తిరుపతి, గుంటూరు లాంటి చోట్ల పద్ధతిగా పావులు కదిపింది కూటమి. ముందుగా అక్కడి కార్పొరేటర్లను నయానో భయానో తమ వైపుకు తిప్పుకుంది. ఆ తర్వాత రాజీనామాలతో ఖాళీ అయిన చోట్ల ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో కూటమి తరఫున అభ్యర్థులకు ఆధిక్యం రావడంతో వారు గెలుపు సాధించారు. అసలు ఏమాత్రం బలం లేని హిందూపురం, గుంటూరు, తిరుపతి చోట్ల కూడా కూటమి అభ్యర్థులు గెలుపు సాధించడం వెనుక రాజకీయ బలం పనిచేసిందని చెప్పవచ్చు. అయితే వీటి ప్రభావం సార్వత్రిక ఎన్నికలపై ఉంటుందా అంటే ఉందనే చెప్పాలి. ఎందుకంటే అప్పటి రాజకీయ పరిణామాలను బట్టి ప్రజలు ఓటేసే అవకాశం ఉంటుంది. అందులోనూ ఈ మున్సిపల్ ఎన్నికల్లో జరిగిందంతా ప్రజలు చూస్తూనే ఉన్నారు. వారికి ఈ ఎన్నికలపై కాస్త ఎక్కువగానే అవగాహన ఉంటుంది. అందుకే పవర్ ఉన్న చోటే పదవులు ఉంటాయని చెబుతారు.